Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు మన రెసిపీ క్యాప్సికమ్ కర్రీ చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం లేకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ నేను పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై బాణలు పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అవన్నీ కొద్దిగా వేగాక క్యాప్సికమ్ వేసి చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అన్నీ ఒకసారి బాగా కలిపేసి, మామూలుగా క్యాప్సికమ్ కూర అంటే ఎవరు పెద్దగా ఇష్టపడరు, కానీ ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లోనే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఫాస్ట్గానే ఉడికిపోతుంది, సాల్ట్ వేసాం కదా. మూత తీసి బాగా ఉడికిపోయింది చూడండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలిపేసి కొంచెం మగ్గనివ్వాలి కారం వేశాక. ఈలోపు మిక్సీ జార్లో కొద్దిగా పప్పులు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కచ్చా పచ్చాగా వేసుకోవాలన్నమాట. మెత్తగా పౌడర్ లాగా చేసుకోకూడదు. మిక్సీ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ పప్పుల పొడి కూరలో వేసి బాగా కలిపి 2 నిమిషాల నుంచి దించేసుకోవాలి. పప్పుల పొడి వేయడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి అన్నంలోకి కూడా బాగుంటుంది. ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. Thanks for watching.